మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. 16/3/2024 నుండి 23/4/2024 వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో 1లో కానీ, 2లో కానీ, 4లో కానీ, 7లో కానీ, 8లో కానీ, 12లో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. మకర రాశి వారికి ఒకవైపు ఏళ్ళనాటి శని కుంభరాశిలో రెండవ స్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం, అక్కడే శని సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, ఆస్తులను తాకట్టు పెట్టుకోవద్దు. డబ్బులు రావట్లేదు కదా అని చెప్పి బ్యాంకుల చుట్టూ, ప్రైవేట్ ఫైనాన్స్ చుట్టూ మితిమీరిన ఆవేశంతో ఆందోళన చెందకుండా మీరు ఖర్చులను నియంత్రించగలడం, పరిస్థితిని అర్థం చేసుకోగలడం, ఉండబడిన వాటితో సర్దుకోపోగలిగినట్లయితే రాబోయే కాలం మంచి కాలం. మీరు ఆవేశానికి వెళ్ళినా, అనర్థానికి వెళ్ళినా, ఇరుగు పొరుగు వారితో వాగ్వివాదానికి దిగిన ధనం, సమయం రెండే పోకుండా మీకు ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేకపోవడం, స్కిన్ డిసీజ్ లాంటివి రావడము, మనోవేదన, దీర్ఘకాలిక వ్యాధులైన షుగర్, థైరాయిడ్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి స్మరణ మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడబెడుతుందని చెప్పి గమనించాలి.